దయచేసి గమనించండి ప్రియబిడ్డలారా, గెలిచిన వాడు, ఓడిపోయిన వాడు, మరణించిన వాడు, ఈ ముగ్గురు ప్రతి ఒక్కరికి అనేకమైన విషయాలను నేర్పుతున్నారు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఉదాహరణగా మనం చూసుకుంటే, నమ్మకమైన భార్య దొరకనప్పుడు అటువంటి పరిస్థితుల్లో కొందరు దేవుని వైపు చూస్తూ సమస్యను పరిష్కరించుకుంటారు. మరికొందరు భార్యను చంపివేసి వారు కూడా వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటూ బిడ్డలను రోడ్డు పాలు చేస్తూ అట్టి విధముగా సమస్యను పరిష్కరించాము అని అనుకుంటారు. మరికొందరు అట్టి విధానమైన భార్య దొరికినందుకు పిరికితనముతో ఆత్మహత్య చేసుకుంటారు. జాగ్రత్తగా గమనించిన ప్రియులారా, అదే ఎవరికైనా అనారోగ్యం వచ్చినప్పుడు ఆ అనారోగ్యం వచ్చిన వ్యక్తి ఆ అనారోగ్యంలో ఆ యొక్క బలహీనతలో ఉంటూ కొన్ని విషయాలను గ్రహించుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటాడు. మరికొందరు అదే అనారోగ్యంలో ఉంటూ కృంగిపోతూ కృషి కృషించిపోతూ ఏదో ఒక దినాన్న నశించిపోతారు, చనిపోతారు. మరికొందరు ఈ అనారోగ్యాన్ని భరించలేక పిరికితనముతో ఆత్మహత్య చేసుకుంటారు. అలాగే అప్పుల సమస్య వచ్చినప్పుడు కొందరు దేవుని వైపు చూస్తూ ఆ సమస్య నుంచి బయటపడుతూ దేవుని స్తుతిస్తారు. మరికొందరు ఆ అప్పును తీర్చలేక పిరికితనముతో ఆత్మహత్య చేసుకుని అట్టి విధంగా నశించిపోతారు. మరికొందరు ఆ అప్పు తీర్చలేక నానా విధాలుగా తిప్పలు పడుతూ ఉంటారు. ఇలా మానవుడి జీవితంలో ఏ సమస్య వచ్చినా అటువంటి సమస్యలు మరొకరికి ఏదో ఒక సమస్య ఏదో ఒక సందర్భంలో వస్తూనే ఉంటాయి.
అయితే ఆ సమస్యల నుండి నీవు ఎలా బయటపడుతున్నావు అనేది చాలా ముఖ్యమైనది. కొందరు ఆ సమస్యల నుంచి బయటికి గెలుపుతో వస్తారు, ఆ సమస్యల నుంచి బయటికి ఓడిపోయి వస్తారు. ఆ సమస్యలను ఉంటూ కృంగిపోతూ నిరాశ చెందుతూ ఆ సమస్యను జయించలేక పరిష్కరించలేక ఆ సమస్యలోనే ఉంటూ అలాగే నశించిపోతూ ఉంటారు. ఈరోజు నేను ఎందుకు ఈ మాటలు చెప్పుచున్నాను అంటే, నీ జీవితంలో ఏది వచ్చినా ఏది జరిగినా నీ కనుల ఎదుట ముగ్గురు వ్యక్తులు కనిపిస్తూ ఉంటారు. సమస్యల నుండి బయటికి గెలుస్తూ వచ్చిన వారు, సమస్యలను జయించలేక ఓడిపోయిన వారు, సమస్యలను ఉంటూ పిరికితనముతో ఆత్మహత్య చేసుకుని మరణించిన వారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యము ఏమని సెలవిస్తుంది అంటే, దేవుని బిడ్డలమైన మనము యేసుక్రీస్తు ప్రభువారి వైపు మనం చూచినప్పుడు ఆయన ప్రతి పరిస్థితుల్లో ఎట్టి విధముగా స్పందించారో అట్టి విధముగా దేవుని వైపు చూస్తూ ఆత్మ సహాయం పొందుకొనొచ్చు. మనము ఆ సమస్యలను జయించటం నేర్చుకుంటే ఆ సమస్యలన్నిటిని బట్టి నీవు గొప్పగా ఆదరించబడతావు, గొప్ప సాక్షిగా నువ్వు నిలబడగలుగుతావు. అటువంటి సమస్యలతో జీవిస్తున్న వారికి నువ్వు ఆదరించడానికి గొప్ప పాత్రగా వాడబడతావు. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనంలో మనం చూడవచ్చు. sramalu విస్తరించినప్పటికీ దేవుని యొక్క ఆదరణ తోడుగా ఉంటుంది అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎట్టి విధమైన శ్రమల గుండా నువ్వైతే వెళుచున్నావో అట్టి శ్రమలలో నువ్వు దేవుని వైపు చూచినట్లయితే, దేవుని ఆత్మ సహాయము తీసుకునేటట్లయితే నువ్వు గొప్పగా ఆదరించబడతావు. ఆ సమస్యలను జయించడానికి కావలసిన జ్ఞానమును, పరిష్కరించడానికి కావలసిన దైవికమైన కృపను, దైవికమైన శక్తిని దేవుడు నీకు కలుగజేస్తాడు. ఆ సమస్య ఏదైనప్పటికీ దాని నుంచి నువ్వు బయటికి గొప్ప సాక్షిగా నువ్వు రాగలుగుతావు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, నీ జీవితంలో అప్పు అనేది సమస్యగా ఉన్న, భార్య నమ్మకం లేని భార్య, నమ్మకం లేని భర్త, జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, ఆర్థిక ఇబ్బందులు, ఇలాంటివి నీ జీవితంలో ఏదైతే శ్రమగా, శోధనగా, వేదనగా, అనారోగ్యము, మరి ఏ విధమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నా జాగ్రత్తగా మీరు దేవుని వైపు చూస్తూ దైవికమైన జ్ఞానము పొందుకుని, ఆత్మ సహాయము మీరు పొందుకుని ఆ సమస్యలను మీరు పరిష్కరించినట్లయితే దేవుని యొక్క నామాన్ని మహిమపరిచే గొప్ప దైవికమైన బిడ్డలుగా మీరు ఉండగలుగుతారు. జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభువారు నలభై దినాలు ఉపవాసము ఉండిన తర్వాత ఆయన ఒంటరిగా ఉన్నాడు, ఆకలితో ఉన్నాడు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, అటువంటి పరిస్థితులు సాతాను శోధించినప్పుడు దేవుడు దైవికమైన జ్ఞానంతో ఆ యొక్క సాతాను కలిగజేసిన శోధనలన్నిటినీ జయించినాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవన విధానం మనం చూసినట్లయితే ఆయన జీవితంలో ఎదురైన ప్రతి కూల పరిస్థితులన్నిటినీ తండ్రి వైపు చూస్తూ ప్రార్థిస్తూ ఆత్మ సహాయము ద్వారా, దైవికమైన జ్ఞానము ద్వారా, దైవికమైన శక్తి ద్వారా సమస్యలన్నిటినీ జయించటము మనము చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనే మనకు ప్రధాన కాపరి కాబట్టి, ఆయనే మన దేవుడు కాబట్టి, ఆయననే మనం నమ్ముకున్నాం కాబట్టి, ఆయనే మనకు మార్గదర్శకుడు కాబట్టి ఆయన నడిచిన మార్గంలో మనము నడవాలి, ఆయన చూపిన మార్గంలో మనము నడవాలి. ఆయన తండ్రి వైపు చూస్తూ ప్రార్థిస్తూ దైవికమైన సహాయంతో సమస్యలన్నిటిని ఏ విధంగా జయించాడో అట్టి విధముగా మనము కూడా దైవికమైన సహాయం పొందుకుని దైవికమైన జ్ఞానంతో ప్రార్థిస్తూ దేవుని వైపు చూస్తూ మన సమస్యలన్నిటినీ జయించుకోవటము మనం నేర్చుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ సమస్యను నువ్వు సాక్షిగా మార్చుకోవటం నువ్వు నేర్చుకోవాలి.
నీ సమస్యను నీవు అనుకూలంగా మార్చుకోవటం నువ్వు నేర్చుకోవాలి. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, యోబు గారి జీవితంలో sramalu అనుమతించబడ్డాయి. అయితే యోబు గారు తన జీవితంలో వచ్చిన శ్రమలన్నిటిలో దేవుణ్ణి దూషించకుండా దేవుడి వైపు చూస్తూ తన నమ్మకాన్ని దేవుడి మీద కొనసాగించాడు. ముగింపులో గొప్ప దీవెనలు పొందుకున్నాడు. పోగొట్టుకున్న దానికన్నా రెండు ఇంతలు ఆశీర్వాదం పొందుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు sramalu వచ్చినప్పుడు దైవికమైన సహాయంతో, దైవికమైన జ్ఞానంతో దేవుని వైపు చూస్తూ సమస్యను పరిష్కరించుకునేవారు కొందరైతే, సమస్యల్లో ఉంటూ సమస్యను పరిష్కరించుకోవటము చేతకాక దేవుని దూషిస్తూ చుట్టుపక్కల ఉన్న వారిని, ఇంటి వారిని వారికి వారే దూషించుకుంటూ చేతకాని వారిగా ఉండేవారు మరికొందరైతే, సమస్యలు చూచి భయపడి పిరికితనముతో ఆత్మహత్య చేసుకున్న వారు మరికొందరు. ఇలా మనము చూసుకున్నట్లయితే మూడు రకాల వ్యక్తులు మనం చూస్తున్నాం. గెలిచిన వాడు, ఓడిపోయిన వాడు, పిరికితనముతో ఆత్మహత్య చేసుకుని మరణించిన వాడు. ఈరోజు నువ్వు ఎట్టి విధానమైన అనుభవంలో నువ్వు ఉన్నావు. ఈరోజు వాక్యం ఇచ్చిన నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, నీ సమస్యను సాక్షిగా మార్చుకోవటం నువ్వు నేర్చుకోవాలి. నువ్వు ఒక మెట్టు ఎదగాలి అంటే, నువ్వు దీవించబడాలి అంటే, నువ్వు ఆశీర్వదించబడాలి అంటే, నువ్వు సాక్షిగా ఉండాలి అంటే, నువ్వు దేవుని నామాన్ని మహిమపరచాలి అంటే, నీకున్న ఏ పరిస్థితులు అయితే నువ్వు ఉన్నావో దా ఆ పరిస్థితిలోనే ఉంటూ నువ్వు కృంగి కృషించిపోకుండా, ఈ అనారోగ్య సమస్యలో, ఈ ఒంటరితనంలో, ఈ యొక్క ఆర్థిక ఇబ్బందుల్లో, ఈ నమ్మకం లేని ప్రజల మధ్య, కుటుంబ సమస్యలు, బంధుమిత్రులు, రక్త సంబంధాల మధ్య ఉన్న ఈ యొక్క సమస్యలను బట్టి, ఇరుగు పొరుగు వారి వచ్చే సమస్యలను బట్టి, ఇలా నీ జీవితంలో ఏదైతే సమస్యలు ఉందో వాటన్నిటిని బట్టి నీవు ఒక పాఠం నేర్చుకోవాలి. నీ చుట్టూ ఎప్పుడు ముగ్గురు వ్యక్తులు కనిపిస్తూ ఉంటారు: గెలిచిన వారు, ఓడిపోయిన వారు, మరణించిన వారు. ఈ ముగ్గురు నీకు ఈ ముగ్గురు నుండి నువ్వు ఎప్పుడు పాఠాలు నేర్చుకోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చుకోవటం నీకు చేతవుతుందా?
నీ సమస్యను ఆశీర్వాదకరంగా మార్చుకోవటం నీకు చేతవుతుందా? జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, దేవుని బిడ్డలైన మనము దేవుడి వైపు చూచినట్లయితే మన పరిస్థితులన్నింటినీ దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు, క్షేమకరంగా మారుస్తాడు, రక్షణకరంగా మారుస్తాడు, దేవునికరంగా మారుస్తాడు. అయితే నువ్వు మనుషుల వైపు చూచినట్లయితే, లోకం వైపు చూచినట్లయితే, దేవుని శక్తిని నువ్వు, దేవుని యొక్క జ్ఞానమును నువ్వు పొందుకోకుండా, దేవుడి మీద నువ్వు ఆధారపడకుండా, నీ సొంత జ్ఞానం మీద నువ్వు ఆధారపడినట్లయితే వాటి యొక్క ముగింపు ఘోరాతి ఘోరంగా ఉంటుంది. ఈరోజు వాక్యం ఇచ్చిన నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, జాగ్రత్తగా గమనించిన ప్రియ బిడ్డ, నీవు నీకున్న సమస్యను ఏ విధంగా ముగించాలనుకుంటున్నావు? దేవుని వైపు చూస్తూ దైవికమైన జ్ఞానం పొందుకుని దైవికమైన శక్తి ద్వారా నీ సమస్యను ఆశీర్వాదకరంగా మార్చుకోవాలనుకుంటున్నావా? సమస్యలోనే ఉంటూ కృంగిపోతూ, కృషించిపోతూ, వేసారిపోతూ, దేవుణ్ణి దూషిస్తూ, నీ పరిస్థితులకు కారణమైన వారిని దూషిస్తూ, నిన్ను నువ్వు దూషించుకుంటూ చేతకాని వాడిగా మిగిలిపోవాలనుకుంటున్నావా? లేకపోతే నీ సమస్యలన్నింటినీ నువ్వు పోరాడలేక పిరికివాడిగా ఆత్మహత్య చేసుకుని చనిపోవాలనుకుంటున్నావా? నీ sramalu విస్తరించినప్పటికీ నువ్వు దేవుని వైపు చూచినట్లయితే గొప్ప ఆదరణ దేవుని యొద్ద నుంచి నీకు కలుగుతుంది. ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు చూస్తావో అప్పుడు నువ్వు ఆదరించబడతావు. ఎప్పుడైతే నువ్వు దైవికమైన సహాయము నువ్వు పొందుకుంటావో, కోరుకుంటావో, అప్పుడు దైవికమైన సహాయము నువ్వు పొందుకుంటావు. దైవికమైన జ్ఞానం కొరకు నువ్వు మొరపెట్టుకుంటావో దైవికమైన జ్ఞానము నువ్వు కలిగి ఉంటావు. ఆ సమస్యను జయించడానికి కావలసిన సమస్తమును దేవుని యొద్ద నుంచి నువ్వు పొందుకొని దేవుడి కొరకు నువ్వు నిలబడగలుగుతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.